భారత్ పాక్ అణుయుద్ధాన్ని ఆపానని కాల్పుల విరమణ ఒప్పందం కుదరడానికి తానే కారణమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే ప్రకటించుకున్న సంగతి తెలిసిందే. ఆ ఘనత తనకే దక్కాలని తాపత్రయపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు ఆయుధాలు ఎగుమతి చేస్తున్న రెండవ అతిపెద్ద దేశం నెదర్లాండ్కు చెందిన ఒక టీవీ ఇంటర్వ్యూలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. కాల్పుల విరమణపై తమ రెండు దేశాలు నేరుగా సంప్ర చర్చలు జరిపాయన్నారు. రెండు దేశాల ప్రతినిధులు హాట్లైన్లో మాట్లాడుకునేలా మాకు తగిన వ్యవస్థ ఉంది. మే పదిన పాక్ ఆర్మీ నుంచి మాకు ఒక సందేశం వచ్చింది. ఫైరింగ్ ఆపడానికి తాము సిద్ధంగా ఉన్నామని దాని సారాంశం అని జయశంకర్ స్పష్టం చేశారు. అయితే ఈ ప్రక్రియలో అమెరికా ఎక్కడ ఉందని ఇంటర్ ఇంటర్వ్యూలో ప్రశ్న ఎదురైంది. అమెరికా అమెరికాలోనే ఉందని మంత్రి సూటిగా బదులిచ్చారు. అలాగే ఉద్రిక్త సమయంలో చోటు చేసుకున్న పరిణామాలను వెల్లడించారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మన ప్రధానితో మాట్లాడారు. ఆ దేశ ఆ దేశ విదేశాంగ మంత్రి జేడీ వా మార్క్ రూబియో వారు నాకు ఫోన్ చేసి మాట్లాడారు. వారు పాకిస్తాన్తో కూడా మాట్లాడారు. ఒక అమెరికానే కాదు, మిగతా దేశాలు కూడా మనతో సంప్రదింపులు జరిపాయి. రెండు దేశాల మధ్య ఉద్రిక్త ఉద్రిక్తలు ఉన్నప్పుడు ఇతర దేశాల నుంచి కాల్స్ రావడం సహజమే. కాల్పుల విరమణ గురించి భారత్ పాక్ నేరుగా మాట్లాడుకున్నాయి. కాల్పులు ఆగాలంటే వారు నేరుగా మాతో మాట్లాడాలని అమెరికాతో సహా అన్ని దేశాలకు స్పష్టం చేశామని మంత్రి క్లారిటీ ఇచ్చారు. అలాగే పాక్ నేతలు, మరీ ముఖ్యంగా మా దేశ ఆర్మీ ఆసిఫ్ ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ మత ఛాందసవాదంపై జయశంకర్ మండిపడ్డారు. మతం గురించి అడిగి తెలుసుకున్న తర్వాతే కుటుంబ సభ్యుల ముందే ఇరవై ఆరు మందిని దారుణంగా హత్య చేశారు. మతం మతపరమైన విభేదాలు సృష్టించడానికి మతం అనే పదాన్ని ఉద్దేశపూర్వకంగానే ముందుకు తీసుకొచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని వెల్లడించారు.